తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Right, మనం ప్రస్తుతం పామాయిల్ తోటలో ఉన్నాము. మనతో పాటుగా రైతు గోవింద్ రెడ్డి మనతో ఉన్నాడు. ఆయనతో మాట్లాడదాం. గోవింద్ గారు, అసలు పామాయిల్ వైపు ఎందుకు మరలారు? చాలా మంది రైతులు ఏంటంటే పత్తి వేయాలన్నా లేకపోతే ఇంకేదైనా ఇతర పంటలు వేయాలన్నా అని చెప్పేసి చాలా మంది రైతులు అనుకుంటా ఉంటారు. బట్ మీరేంది వినూత్నంగా కూడా పామాయిల్ పంట వేయాలి అన్నటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది?
పామాయిల్ పంట గురించి మేము తెలుసుకున్నాము.
ఉమ్,
తెలుసుకున్న అంటే లాభాలు బాగున్నాయి.
ఉమ్,
మళ్ళీ అందులో ఒకటి శ్రమ తక్కువ ఉంది కాబట్టి మేము దీన్ని ఎంచుకోవడం జరిగింది.
ఉమ్. ఓకే. సో పామ్ ఆయిల్ అనేది దాదాపు ఏళ్ళ తరబడి వచ్చేటువంటి పంట, కొన్ని సంవత్సరాలు పడుతుంది.
70 4 ఇయర్స్కి అని చెప్పారు ఖచ్చితంగా.
ఉమ్,
మేము పక్కన అర్సరావుపేట పోయి చూసినాం, చెక్ వెళ్ళాము.
ఉమ్,
వాళ్ళు కూడా మాకు రైతుల అనుభవంతో చెప్పారు, ఖచ్చితంగా 4 ఇయర్స్ స్టార్ట్ అవుతుంది కాబట్టి శ్రమ తక్కువ ఉంటుంది, లాభం ఎక్కువ ఉంటుంది అని దీన్ని ఎంచుకున్నాము.
ఉమ్, ఉమ్. ఓకే. అంటే దాంతో పాటుగా ఏంటంటే ఫామ్ ఆయిల్ పెడితే చాలా వరకు ఇంకా పంట వేయాలి అంటే కూడా చాలా మంది రైతులు వేయరు. బట్ మీరేంటి ఇంటర్లో క్రాప్గా ఇప్పుడు నాకు బీట్రూట్ కనబడతా ఉంది. ఇప్పుడు ఈ చెట్లు పెట్టి ఎన్ని రోజులు అవుతుంది, ఏమేం పంట తీసిరు ఇక్కడ?
ఇందులో ఈ చెట్లు పెట్టి 9 నెలలు అవుతుంది.
ఉమ్,
9 నెలల్లో 2 పంటలు తీసినాం.
ఉమ్,
ఒకటి క్యాబేజ్ తీసినాం మేము, ఓ తర్వాత బ్రోకోలీ క్యాలీఫ్లవర్ వేసినాం.
ఉమ్,
ఆ 2 అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ బీట్రూట్ వేసినాం.
ఉమ్,
మాకు క్యాలీఫ్లవర్కు అది బ్రోకోలీకి మంచి రేటు కూడా వచ్చింది.
ఉమ్, ఉమ్,
3 ఎకర్స్లో మాకు ఆ 2 పంటల మీద అంత ఓను 6 నుంచి 8 లక్షల రూపాయల లాభం కూడా వచ్చింది.
ఉమ్,
ఆయిల్ ఫామ్ చేసుకుంటూ ప్లస్ అంతర పంటలు చేసుకుంటూ మాకు మంచి లాభాలు వచ్చినాయి.
ఉమ్,
ఆయిల్ ఫాము ఎందుకు ఎంచుకున్నామంటే ఈ ఆయిల్ ఫామ్ ఏదైతే 4 ఇయర్స్ స్టార్ట్ అవుతుందో 4 ఇయర్స్ నుంచి 17 ఇయర్స్ దాకా చెప్పారు కాబట్టి అందుకని ఆయిల్ ఫామ్ మాకు ఎక్కువ మొగ్గు చూపుతున్నాం.
ఉమ్. సో ఇప్పుడు ఆయిల్ ఫామ్ అంటే దాదాపుగా కూడా చాలా వరకు కొన్ని వ్యాధులు వస్తూ ఉంటాయి, తెగుళ్ళు వస్తూ ఉంటాయి. వీటికి సంబంధించి మరి నివారణ చర్యలు ఏమైనా తీసుకుంటా ఉన్నావా? దాంతో పాటుగా ఈ యొక్క ఈ విత్తనాలు ఇచ్చినటువంటి కంపెనీ వాళ్ళు విజిట్ చేస్తూ ఉన్నారా నీ దగ్గరికి?
వాళ్ళు వారంకు 2 టైమ్స్ వస్తారు ఖచ్చితంగా.
ఉమ్,
వాళ్ళు చెట్టు చుట్టూ చేను చుట్టూ తిరుగుతారు.
ఉమ్,
ఏ దానికి ఎప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అనేది. ఇంతదాకా మా దగ్గర ఏం తెగులు రాలేవు, బాగానే వచ్చింది.
ఉమ్,
2 టైమ్స్ మంత్ స్ప్రే చేసినాం మేము.
ఉమ్,
సాప్ పౌడరు 2 టైమ్స్ స్ప్రే చేసినాం.
ఉమ్. సో ఇప్పుడు ఈ పామ్ ఆయిల్ పెట్టడానికి నీకు వచ్చినటువంటి ఖర్చు ఎంత వచ్చింది పామ్ ఆయిల్ తోట పెట్టడానికి?
మాకు గవర్నమెంట్ సబ్సిడీ 20 రూపీస్కి మొక్క ఇచ్చారు.
ఉమ్,
పాత నీకు ఒక 50 రూపీస్, మొత్తం చెట్టుకు వచ్చే 70 రూపీస్ అయింది.
ఉమ్, ఉమ్. ఎన్ని చెట్లు పెట్టినావు మొత్తం?
మేము 3 ఎకరాలు కాబట్టి 171 చెట్టు పెట్టినాం.
మొత్తం 171 చెట్లు పెట్టినావు.
మొత్తం 171 చెట్టు వచ్చింది మొత్తం అంతా.
ఓకే. ఇప్పుడు వీటికి నీటికి సంబంధించి ఎట్లా నీళ్ళు ఎట్లా సప్లై చేస్తా ఉన్నావు? దేని ద్వారా సప్లై చేస్తా ఉన్నావు?
డ్రిప్ ఫ్రీయే మాకు.
ఉమ్,
హార్టికల్చర్ నుంచి డ్రిప్ వచ్చింది, డ్రిప్ వేసినాము.
ఉమ్,
ఒక చెట్టు కాడ 2 హోల్స్ కొట్టినాము.
హ్మ్.
5 గంటలు బోర్ చాలు చేస్తే 8 లీటర్లు పడతాయి ఒక చెట్టుకు.
హ్మ్. హ్మ్.
5 గంటలు చాలు చేస్తాం, తర్వాత బంద్ చేసుకుంటాం.
సో, ఇప్పుడు ఈ పామ్ ఆయిల్‌కి సంబంధించిన దాంట్లో అంతర పంటగా ఇప్పుడు బీట్రూట్ ఏసారు. ఈ బీట్రూట్‌కి సంబంధించి నీళ్ళ ఏ విధంగా పంపిస్తా ఉన్నారు? దీనికి కూడా డ్రిప్ ద్వారానే పంపిస్తా ఉన్నారు?
కాదు కాదు, డ్రిప్ ద్వారా కాకుండా మేము పైన పైపులు వేసుకొని రెయిన్ డ్రిప్ ద్వారా పంపిస్తున్నాం దానికి.
హ్మ్.
దానికి 4 రోజులకు ఒకసారి, 5 రోజులకు ఒకసారి పంపించవలసి ఉంటుంది కాబట్టి దానికి తక్కువనే పడతాయి నీళ్ళు.
హ్మ్. అంటే చాలామంది రైతులేంటంటే పామ్ ఆయిల్ వేయాలంటే భయపడతా ఉంటారు. ఎందుకంటే వేరే పంట తీసుకోలేము, ఎక్కువ దిగుబడి రాకపోవచ్చు, దానికి దాదాపు 3-4 సంవత్సరాల సమయం పడతది.
అంతర పంటలు వేసుకోవచ్చు, అంతర పంటలు బ్రహ్మాండంగా పండించుకోవచ్చు పామాయిల్ వేసినాక.
హ్మ్. సో, ఇప్పుడు అంతర పంటలలో ఏ ఏ పంటలేసుకోవచ్చు ఎక్కువగా? అంటే కూరగాయలు, ఆకుకూరలతో పాటుగా ఇంకేమైనా
ఆకుకూరలతో పాటు పండ్ల తోటలు కూడా పెట్టుకోవచ్చు. బొప్పాయి పెట్టవచ్చు, జాజికాయ పెట్టవచ్చు, మైసూర్ శాండల్ అది గంధం చెట్లు కూడా పెట్టవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది అంతర పంటలు బాగానే పెట్టవచ్చు ఇలా, ఎటువంటి నష్టం ఉండదు.
హ్మ్. అంటే ఓకే. ఇప్పుడు మీరు పామ్ ఆయిల్ చెట్లు దాదాపుగా కూడా 170 పైచిలుకు చెట్లు పెట్టారు. ఒక్కొక్క చెట్టుకి ఎంత డిస్టెన్స్‌లో పెట్టారు? ఒక్కొక్క చెట్టు ఎంత?
9 మీటర్లు ఒక చెట్టుకు 9 మీటర్లు, 27 ఫీట్లు, 9 3 27 ఫీట్లు.
ఒక్కొక్క చెట్టుకు 27 ఫీట్లు. 27 ఫీట్లకు ఒక మొక్క పెట్టుకున్నారు. ఎన్ని రోజులు అవుతుంది ఇది పెట్టుకొని?
9 నెలలు అవుతుంది
9 నెలలు. 9 నెలల్లో ఇప్పటివరకు 3 అంటే ఇది మూడో క్రాపు ఇప్పటివరకు.
ఇది మూడో క్రాప్. ఇది
అంతర పంట కింద ఓకే.
అంత పంట మూడో క్రాప్. ఎవ్రీ 3 మంత్స్కు పంట ఖచ్చితంగా తీస్తాం.
హ్మ్.
ప్రతి మా పక్కన ఉన్న రైతులు వేరే వేరే రైతులు మీరు 3 నెలలకు ఒక పంట ఎట్లా తీస్తారంటే తెలివిని బట్టి తీస్తాం.
ఓకే.
క్యాలీఫ్లవర్ వచ్చేసి 60 డేస్లో అయిపోతుంది, ఈ బీట్రూట్ వచ్చేసి కూడా 60 డేస్లో అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మేము ఎవ్రీ 3 మంత్స్ 1 ఇయర్లో 3-4 పంట కంపల్సరీ అంతర్ పంటగా తీస్తాం.
ఓకే. ఇప్పుడు ఫీల్డ్ విజిట్‌కి కంపెనీ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఏ విధమైనటువంటి సలహాలు, సూచనలు ఇస్తా ఉన్నారు మీకు?
ఎండి రంగనాయకులు సార్ గారు వస్తారు, ఆయన మంచి సూచనలు ఇస్తారు.
హ్మ్.
ఫీల్డ్ ఆఫీసర్ శశాంత్ రెడ్డి వస్తారు, ఆయన బాగానే ఆలోచన ఇస్తారు.
హ్మ్.
అప్పుడు సార్ ఇప్పుడు సార్ విజిట్కి వచ్చినప్పుడు ఫారెన్ వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు చాలా మంచి అనుభవంతో మాకు చెప్పినట్టు వాళ్ళు సూచనల మేరకు మేము కూడా నడుస్తాం. మా సూచనల మేరకు కూడా వాళ్ళు కూడా ఈ పంటలు వేసుకుంటున్నాం సార్ అని కూడా చెప్తాం వాళ్ళకు మేము.
ఓకే. ఒక రైతుగా, ఒక రైతుకు మీరిచ్చేటువంటి సజెషన్ ఏంటి? ఒకవేళ పామ్ ఆయిల్ వేసుకోవాలి అనంటే?
నీళ్ళున్న ప్రతి వ్యక్తి పామ్ ఆయిల్ తోటి వేసుకోవడం 100% బెస్ట్. ఒక 4 ఏళ్ళ తర్వాత చెట్టు కింద కూర్చొని డబ్బులు ఎంచుకోవచ్చు ఈ పామ్ ఆయిల్ దాంట్లో అయితే 100కి 100%.
హ్మ్. యెస్. రైట్.
ఈ ప్రతి ఒక్క రైతును రైతు నష్టపోవాలని ఎవరు కోరుకోరు. రైతు ఖచ్చితంగా వేసుకున్న పామ్ ఆయిల్ వేసుకుంటే ఎంతో కొంత కొద్దిగా శ్రమ తగ్గుతుంది, పైసలు ఆదాయం కూడా ఉన్నది కాబట్టి గవర్నమెంట్కు అప్రోచ్ అయి ఉన్నది కాబట్టి ఎటువంటి నష్టం, ఎటువంటి భయపడవలసిన అవసరం కూడా లేదు. పంట పండించినాక ఎవరు కొంటారో ఎవరు అనేది కాదు, 100% ఫస్టే కన్వీన్మెంట్ అయి ఉన్నాం కాబట్టి స్టేట్ గవర్నమెంట్ కూడా క్లియర్గా తుమ్మల నాగేశ్వరరావు మినిస్టర్ ఉండు, ఆయన స్వయంగా చెప్పిండు, కలెక్టర్లు కూడా చెప్తారు. ఎటువంటి కూడా రైతు అనేటని వెనకడుగు వేయొద్దు.
అంటే ఇప్పుడు మీరు ఇతర పంటలకు, ఈ పామ్ ఆయిల్ పంటలకు లేబర్ కాస్ట్ ఏ విధంగా పడతా ఉంది?
ఈ పామ్ ఆయిల్ పంటలకు లేబర్ అనేది ఏమి ఉండదు. దానికి ఒకసారి ఒక 500 ఇచ్చేస్తే మొత్తం పామ్ ఆయిల్ చెట్లకు మందు కొట్టుకోవచ్చు. ఒక నెలకు 3 మంత్స్కి ఒకసారి ఇట్లా. కానీ ఇది అంతర పంటలకు గడ్డి తీయనీకి, కలుపు తీయనీకి, చేయనీకి లాభం ఉంటుంది, కానీ కష్టం కూడా అంతే ఉండదు. కాబట్టి రిస్క్ పంట కాబట్టి పామ్ ఆయిల్ ఎంచుకున్నాను.
Okay, right. Thank you Govind Reddy గారు. మొత్తానికైతే రైతు రాజు కావాలి అనుకుంటే ఇది ఖచ్చితమైనటువంటి రైతులందరూ కూడా వేసుకోదగ్గ పంట అని చెప్పుకోవచ్చు. పామ్ ఆయిల్ అనేది దాదాపు 4 సంవత్సరాల సమయం పట్టినప్పటికీ ఇతర పంటలు ఏదైతే కంప్లీట్గా కూడా ఇంటర్నల్ క్రాపింగ్ చేయాలి అనుకుంటే కంప్లీట్గా ఈ పంటలలో మనము వేరే పంటలు కూడా వేసుకోవచ్చు. కూరగాయలు కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, ఇలా అనేక రకాల పంటలు వేసుకోవచ్చు. అంతేకాకుండా సోప్ నట్ లేదా శాండిల్వుడ్ ఇలాంటి అంజీరా ఇలాంటి పంటలు కూడా వేసుకొని మనము కంప్లీట్గా ఈ యొక్క పామ్ ఆయిల్ మన చేతికి వచ్చేంత వరకు వీటి నుంచి కూడా లాభాలు పొందొచ్చు అంటూ కూడా రైతు చెప్తా ఉన్నాడు. ఒక రైతు రైతును నష్టపోయే విధంగా ఎప్పుడు కూడా చెప్పరు. ఖచ్చితంగా ఇంకో రైతు లాభాల్లోకి రావాలి అంటే పామ్ ఆయిలే మంచి దారి అని కూడా చెప్తున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి.
Now I would like to ask a few questions on Mr. Sri Vijayan.
Okay, please, sir.
Of your 3 decades of experience vis-a-vis Indonesia and our Telangana especially and India, <clears throat> what's your experience?
Yes. Yes. Now, we see, we focus in implementing in India. It is the important. This is my focus, because in Indonesia, maybe that is only for the comparisons only. But what the important is the successful of the oil palm in this region, particularly in Telangana and Andhra Pradesh, and it is start to planting. So after we distribute our material here, we start to follow up, to focus on guiding the farmers and brings our experience to share with them, like guidance, technical advice, because this is a new crop for the many farmers in this area. So they will not lose time to search for the, oh, how this happened, how this happened. But we can directly share what we already have to give, so it's more easy to make a solution for the upcoming problem at the field. That is why we come regularly after. We are not out just only distribute the seeds, and after that we leave it out and No, we continue to follow up and grow together along with you to get the successful of the oil palm in the area of our in Telangana and Andhra Pradesh. That is our intention. Thank you.
Me business ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.